సంక్రాంతి బంధుమిత్రులను పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామం ఆకట్టుకుంటుంది. సినిమా సెట్టింగ్లను తలపించేలా సంక్రాంతి థీమ్తో పూరి గుడిసె, బావి, రాగి పాత్రలు, రోకలి దంపుడు, గంగిరెద్దులు, హరిదాసులను ఏర్పాటు చేశారు. గ్రామీణ వాతావరణం తెలిసేలా సెట్టింగులు ఒకే చోట ఏర్పాటు చేయడంతో సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ పాత రోజులను గుర్తు చేసుకుంటున్నారు సంక్రాంతి బంధువులు. కోడిపందాల శిబిరం ప్రాంగణంలో నెలకొన్న సందడిపై తాడేరు గ్రామం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
సంక్రాంతి వేడుకల్లో ఊరూరా ఒక్కొక్క స్పెషల్ అందరినీ కూడా ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. స్పెషల్ థీమ్స్తో ఇక్కడ నిర్వాహకులు కూడా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం భీమవరం మండలంలో తాడేరు గ్రామంలో ఉన్నాం. తాడేరు గ్రామంలో కూడా పూర్తిగా పల్లె వాతావరణం అంతా కూడా ఒకే చోట కనిపించే విధంగా సాంప్రదాయాలు, ఆలయం, అలాగే గంగిరెద్దులు కానీ, లేదంటే పురాతన కాలంలో ఉన్నటువంటి వస్తువులు, అలాగే పురాతన కాల ఇల్లు, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా కనిపించే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. వాటిని చూసేందుకు ఇక్కడికి వచ్చినటువంటి అతిథులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున వచ్చి వాటిని తమ సెల్ ఫోన్లో కూడా బంధించుకొని వాటి పాత జ్ఞాపకాలను నెమరవేసుకున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి గంగిరెద్దు, డూడు బసవన్న కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు ఏదైతే పూరిలు గతంలో ఏ విధంగా అయితే ఉండేవో సేమ్ అది వాటిని తలుచుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, అందులో రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ అవన్నీ ఏ విధంగా ఉండేవో వాటిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసేందుకు చాలామంది కూడా అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఈ థీమ్ అంతా కూడా?
ఆ! చాలా బావుంది. మేము నూజివీడు నుంచి వచ్చాము. మా సొంతూరు ఇక్కడే వెంప. కాకపోతే అక్కడికెళ్ళిపోయి చాలా కాలం అయింది. కానీ ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. ఇక్కడ చూస్తాను కానీ చాలా ఎంజాయ్ ఇక్కడే అసలు సంక్రాంతి అంటే అంతా ఇక్కడే ఉంటది ఎక్కువ. అండ్ ఇక్కడ చాలా అంతా విలేజ్ స్టైల్ పాతగా ఎట్లా సెలబ్రేట్ చేసేవాళ్ళు అన్నీ పెట్టారు. చాలా అందంగా ఉంది.
జనరల్గా సంక్రాంతి అంటే అందరూ కోడి పందాలే అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏమేమి కనిపించినాయి మీ కోడి పందాలు కాకుండా?
అవునవును. ఎక్కువ కోడి పందాలే అని అంటే చాలా మంది గర్ల్స్ రావడానికి ఇష్టపడరు కదా! అలాంటిది ఇక్కడ అన్ని థీమ్స్ పెట్టడం వల్ల అందరి ఏజ్ పిల్లలు వాళ్ళొచ్చి ఎంజాయ్ చేయడం చాలా బావుంది. బాగా పెట్టారు.
ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు, ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏమేమి ఏర్పాట్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి అనుకుంటున్నారు? ఎలా ఫీల్ అవుతున్నారు వచ్చిన ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా?
చాలా బాగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ టైమ్ ఇట్లా సెలబ్రేట్ చేసేసి చూస్తున్నాం. అండ్ ఇంకా ఏర్పాట్లు కూడా అన్నీ చాలా బావున్నాయి.
ఇంకా ఇతర ప్రాంతాల నుంచి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ ఫెస్టివల్స్లో పాల్గొన్నారు?
మేము అంతా మా ఫ్రెండ్స్ అంతా హైదరాబాద్‌లో ఉంటాం. వాళ్ళందరికీ చెప్పాం రమ్మని చెప్పి. వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో అలా ఉన్నారు. మేము నూజివీడులో ఉంటాం కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికొచ్చి మా ఫ్యామిలీతో మేమే సెలబ్రేట్ చేసుకున్నాం.
ఎలా ఉంది ఇప్పుడు హైదరాబాద్లో లైఫ్ స్టైల్కి, చాలామంది ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారంటున్నారు, ఇక్కడ లైఫ్ స్టైల్కి డిఫరెన్స్ ఏ విధంగా ఉంది అసలు?
ఇక్కడికొస్తే ఇంకా అంతా పల్లె వాతావరణం అసలు చాలా న్యాచురల్‌గా ఉంటది. అలా రోడ్డు మీద వెళ్తా, పొలాలు చూస్తా ఆ ఫీలే వేరు. దానికోసమే వస్తున్నాం. అక్కడంతా సిటీ, ఎప్పుడు ట్రాఫిక్ అవే ఉంటాయి. కానీ ఇక్కడికొస్తే పీస్ వస్తది. అందుకే చాలా ఇష్టం. ఎవ్రీ ఇయర్ వస్తాం.
చూసినా కదా, అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ పాత జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇతర సిటీలకి, బెంగళూరు, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు వెళ్ళిన వారందరూ కూడా వచ్చి వీటన్నింటిని కూడా చూసి వారందరూ కూడా తమ జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చావు, మీది ఏ ఊరు, ఇక్కడ ఎలా ఉన్నాయి సెట్టింగ్స్ అన్నీ కూడా?
చాలా బాగుంది అంకుల్. ఇది నార్మల్గా చూస్తే తప్పించి, వినటమే తప్పించి ఎప్పుడు చూడలేదు. ఈ మధ్య చాలా బాగా చేశారు.
ఏమేమి చూసావు ఇక్కడ? ఇక్కడ ఉన్నటువంటి మొత్తం థీమ్ అంతా కూడా ఉంది కదా, ఏమేమి చూసావు, ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ గుడి కడుతున్నట్టు మొత్తం అన్ని కట్టి ఇల్లులకి అన్నీ బాగా ఎద్దులు నెట్టి కోడి పందాలు అన్నీ బాగానే చేశారు అంకుల్.
ఎలా జరుగుతుంది మీ ఊళ్ళో అంతా ఈ సంక్రాంతి? ఎవరెవరు చేసుకున్నారు, ఎవరెవరు చుట్టాలందరూ ఎవరెవరు వచ్చారు?
చుట్టాలందరూ మా అమ్మమ్మ, మా తాతయ్య వాళ్ళు అందరూ, మా నాన్నమ్మ వాళ్ళు అందరూ వచ్చి చూసామండి. వినటం తప్పించి ఎప్పుడు ఇలా చూడలేదు అంకుల్. మొత్తం కళల్లో తప్పించి ఇక్కడ చూడడానికి ఉండదు కదా, ఇక్కడ మామూలుగా చూసి.
Hi, this is Priya. Actually, I came from Hyderabad and I came to the Bhimavaram, and this is my favorite village and this is my hometown. Let me tell you in Telugu. So మన భీమవరంలో కోడి పందాలు అనేది చాలా క్రేజీ. అండ్ నేను కూడా హైదరాబాద్ నుండి వచ్చింది. ఎవ్రీ ఇయర్ వస్తాను. And this is really amazing. Actually, this remind me of my home town and this remind me of my old days.
సాధారణంగా మన ఊళ్ళల్లోకి వెళ్తే కనుక పూర్వకాలంలో ఉన్నటువంటి గుర్తులేమి కూడా లేవు. ప్రస్తుతం అన్నీ కూడా దాదాపు డాబాలు వచ్చేసినాయి, బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు అన్నీ కూడా వచ్చేసినటువంటి ఈ రోజుల్లో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసిన థీమ్ అనేది ఏదైతే ఉందో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, పక్కనే అక్కడ ఉన్నటువంటి ఆవులు కానీ లేదంటే ఒక నూతి, పూర్వకాలంలోనే నూతులు, ఇప్పుడంతా కూడా నూతి అనేది కూడా కనబడకుండా పోతుంది. బావి, ఆ బావి వద్ద మహిళలు బిందెలు పట్టుకొని కూర్చోవడం కానీ లేదంటే పక్కన ఇల్లు కానీ, అలాగే కోడిపుంజులు అతిపెద్ద నమూనాలను కూడా, కోడిపుంజు నమూనాలను కూడా స్టాచ్యూస్ కింద కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలు ఆడుకునేటువంటి వస్తువులు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఆ పల్లె వాతావరణం అంతా ఒకే చోట ఉంచితే ఎలా ఉంటుంది అనేది కూడా ఆ మొత్తం వారంతా కూడా ఎంతో ఆతృతగా ఈరోజు చూస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. రోకలితో గతంలో ప్రతి ఒక్కటి కూడా ఇంట్లో రోకలితో నూరుకోవడం అనేది కూడా జరిగేది. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు వచ్చేసినాయి. కానీ అటువంటివి మళ్ళీ గుర్తు చేసే విధంగా ఇక్కడ రోకలిని ఏర్పాటు చేయడం కానీ, రోకలిలో ఉన్నటువంటి రోకలి బండను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అందరూ కూడా వచ్చి ఇవన్నీ కూడా ప్రత్యేకించి ఎంతో ఆకర్షణగా ఉన్నాయి అంటూ కూడా ఈ తాడేరులో ఏర్పాటు చేసినటువంటి ఈ సంక్రాంతి సంబరాలను అయితే వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి చోట కూడా ఈ విధంగా సంక్రాంతి సంబరాల్లో ప్రతి చోట ఏదో ఒక స్పెషల్ అట్రాక్షన్ అనేది కూడా ఈరోజు కనిపిస్తున్న పరిస్థితి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది.